భారత మహిళా క్రికెట్ జట్టు ఓపెనర్ స్మృతి మంధాన తన క్లాసికల్ ప్లే ఎలా ఉంటుందో మరోసారి తన బ్యాట్ ద్వారా వెస్టిండీస్ కు రుచి చూపించింది. ఇండియన్ పేసర్ రేణుకా సింగ్ అత్యుత్తమ ప్రమాణాలు కలిగిన బౌలింగ్ తో వెస్టిండీస్ ను చుట్టేసింది. భారత జట్టు 211 పరుగుల భారీ తేడాతో ప్రత్యర్థిని మట్టి కరిపించింది. కొన్ని రోజుల క్రితమే ముగిసిన టీ20 సిరీస్ లో భారత్ 2-1తో కప్పును సొంతం చేసుకుంది. మూడు మ్యాచ్ల వన్డే సిరీస్ లో భాగంగా ఆదివారం ఇండియా వర్సెస్ వెస్టిండీస్ మధ్య మొదటి వన్డే జరిగింది. టాస్ గెలిచిన వెస్టిండీస్ కెప్టెన్ భారత్ ను బ్యాటింగ్ ఆహ్వానించింది. వరుస హాఫ్ సెంచరీతో దుమ్ము రేపుతున్న స్మృతి మంధాన వెస్టిండీస్ బౌలర్లను జాగ్రత్తగా ఎదుర్కొంటూనే అద్భుతమైన కట్ షాట్తో అలరించింది. మరో ఓపెనర్ గా భారత జట్టు చోటు దక్కించుకున్న ప్రతీకా రావల్ స్మృతి మంధాన ఆటను గమనిస్తూ డెబ్యూ మ్యాచ్ అయినప్పటికీ ధైర్యంగా విండీస్ బౌలర్ను ఎదుర్కొంది. 69 బంతుల్లో 40 పరుగులు చేసిన ప్రతీకా రావల్ జట్టు స్కోరు 110 పరుగుల వద్ద మొదటి వికెట్ రూపంలో వెనుతిరిగింది. ఫస్ట్ డౌన్ బ్యాటర్ హర్లిన్ డియోల్తో కలిసి స్మృతి మంధాన స్కోర్ బోర్డును పరుగులు పెట్టించింది. ఫీల్డర్స్ మీదుగా షాట్లు ఆడుతూ చూడముచ్చటైన బౌండరీస్ రాబట్టింది. 102 బంతుల్లో 13 ఫోర్లతో 91 పరుగులు చేసి సెంచరీ వైపు దూసుకెళ్తున్న స్మృతి మందనాను విండీస్ బౌలర్ జైదా జేమ్స్ ఎల్బీడబ్ల్యూగా అవుట్ చేయడంతో వెస్టిండీస్ కు కొంత ఊరట కలిగింది. భారత బ్యాటర్స్ లో హర్లిన్ డియోల్ 44 పరుగులు, కెప్టెన్ హర్మన్ప్రీత్ కౌర్ 34 పరుగులు, వికెట్ కీపర్ రిచా ఘోష్ 26 పరుగులు మరియు జెమీమా రోడ్రిగ్స్ 31 పరుగులు చేసి స్కోర్ బోర్డును దూకించడంతో భారత్ 50 ఓవర్లో 9 వికెట్ల నష్టానికి 314 పరుగుల భారీ స్కోర్ సాధించింది. వెస్టిండీస్ బౌలర్ జైదా జేమ్స్ 5 వికెట్ పడగొట్టి రాణించింది. 315 పరుగుల భారీ లక్ష్యంతో బరిలో దిగిన వెస్టిండీస్ మొదటి బంతికి ఓపెనర్ క్వినా జోసెఫ్ రన్అట్ అవడం ఆ జట్టును భారీ దెబ్బతీసింది. ఇండియన్ పేసర్ రేణుకా సింగ్ చక్కటి లైన్ అండ్ లెంగ్త్ తో బంతిని ఇన్సైడ్ స్వింగ్ చేస్తూ వరుస వికెట్లతో వెస్టిండీస్ టాప్ ఆర్డర్ను కకావికలు చేసింది. రేణుకా దెబ్బకు వెస్టిండీస్ జట్టు 26 పరుగులకు 5 వికెట్లు కోల్పోయి భారీ ఓటమి వైపు పయనించింది. భారత జట్టు ఫీల్డింగ్ లో కూడా మెరుస్తూ రేణుకా బౌలింగ్ లో West Indies middle order batter Alia Alina ఇచ్చిన క్యాచ్ ను ఇండియన్ కెప్టెన్ హర్మన్ప్రీత్ కౌర్ గాల్లోకి జంప్ చేస్తూ సింగిల్ హ్యాండ్ తో పట్టిన క్యాచ్ అద్భుతమనే చెప్పాలి. ఇండియన్ స్పిన్నర్ ప్రియా మిశ్రా కూడా రెండు వికెట్లు పడగొట్టి ప్రత్యర్థులను తీవ్ర ఒత్తిడిలోకి నెట్టింది. భారత బౌలర్ల మూకుముడి దాడి దెబ్బకు వెస్టిండీస్ 27 ఓవర్లోపే 103 పరుగులకు ఆలౌట్ అయింది. 211 పరుగుల భారీ తేడాతో గెలిచిన భారత్ 1-0తో సిరీస్ లో ముందంజలో ఉంది. భారత బౌలర్లో రేణుకా సింగ్ ఐదు వికెట్లు పడగొట్టి వెస్టిండీస్ ను కుప్పగూల్చి ప్లేయర్ ఆఫ్ the match అవార్డును గెలుచుకుంది. లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you for watching.